ఇగో మట్టి తీస్తానా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక వీడియో చేద్దాం.
ఇగో
మా నాన్న ఇవాళ నాతో ఒక వీడియో చేస్తాడట. ఏం వీడియో అంటే చూద్దాం.
చూద్దాం, తయారు చేస్తాను.
మట్టి తీస్తున్నాం.
మట్టి తీస్తాను ఇక.
ఎందుకు ఏంటి అని ఫుల్ క్వశ్చన్ వస్తుంది ఇక మీకు. చెప్తాం ఆగండి.
దీన్ని చేసి చూపిస్తాం మీకు.
ఏం చెప్తాడు మట్టితోని. వినాయక చవితి అయిపోయింది, వినాయకుని అయితే చేయట్లేదు.
ఏ వినాయకుడు కాదు.
ఇవాళ నిమజ్జనం, అసలే నిమజ్జనం రోజు ఈరోజు వీడియో చేస్తున్నాం. మా డాడీ ఒక మంచి ఐడియా ఇచ్చిండు, వాళ్ళ చిన్నప్పుడు ఏం చేసేదో.
ఇగో
చాలా డాడీ మట్టి
చేస్తా. చాలు దా కోసం
వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకం ఒక వీడియో చెప్తాడట మా నాన్న నా కోసం.
చేస్తానా చూడండి.
మంచి వీడియో, సూపర్ ఉంటుంది చూడండి.
కొన్ని వాటర్ తీసుకురాబో కొంచెం చెంబులా.
ఇక్కడ లోపలికి పోదాం పాటు
దా దా వస్తున్నావా?
అన్నాడు.
ఇగో
ఇక్కడే బయట అక్కడే.
అదే
డాడీ ఇప్పుడు ఏం చేస్తావు వాటిని?
ఇవి కోడిగుడ్లు చిన్నప్పుడు మా కోడి పెట్టేది చిన్నగా ఉన్నప్పుడు.
ఇదిగోండి ఎగ్స్, 4 ఎగ్స్ కోడిగుడ్లు
అతని మేకలు కాసేది. ఇది ఉడకబెట్టుకొని ఎట్లా తయారు చేసుకుంటే మట్టిలో పెట్టి కాల్చుడు తినేది.
మట్టి పెట్టి కాల్చుకొని కొన్ని కొన్ని అక్కడక్కడ బాతు గుడ్లు, కొంగ గుడ్లు,
బాధ అది పూరడి అవి అన్నీ
కౌజు పిట్ట గుడ్లు కనిపిస్తే ఫ్రెండ్స్ ఇట్లా ఇంటి దగ్గర కోడి పెట్టిన గుడ్లు ఉంటాయి కదా, అవి ఆకలి అయితే
ఇట్లా వేసి ఓ దస్తలో ముల్లె కట్టుకొని
తింటే ఒక గుడ్డలో తీసుకెళ్ళి బురద పూసి అట్లా కాల్చుకొని తినేవాళ్ళంట.
ఇట్లా
చాలా లావు పెడతాడు డాడీ మట్టి, లేకుంటే గోడు గుడ్డు బురదలో ఆమ్లెట్ అయిపోతుందంట.
అవును అయిపోతుంది, ఉండదు. చూడు
డాడీ నువ్వు చేసే పైకి అది పలుకుతుంది డాడీ లోపలనే.
కలగదు. రైట్.
ఇది ఒకటి అయిపోయింది, ఇంకా 3 ఉన్నాయి. ఆయన మొత్తం పెట్టేద్దాం.
అదే మేకలు కాసినప్పుడు
మేకలు మా డాడీ చిన్నప్పుడు మేకలు కాయబోయేది ఫ్రెండ్స్.
మేకలు కాసేది ఇట్లా మట్టి పెట్టుకొని
ఈ ఆకలి అయితే అప్పుడు సరిగ్గా రైస్ కూడా దొరికేది కాదు ఇళ్ళకు.
దొరకవు.
ఇంటికాడ కోడిగుడ్లు, బాతుయి, కౌచు పిట్టయి, కొంగయి దొరికితే అట్లా ఉడకబెట్టుకొని తినేదట.
ఇట్లా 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 ఆమ్లెట్
కొంచెం ఉప్పు అసుకుపోయి డాడీ గంత గట్టిగా ఉన్నాయి, ఉడుకుతూ ఉంటాయి.
ఉడికితే మంట పెట్టాలి మరి గట్టిగా. అట్లా పెట్టేసి అట్లా ఒకసారి అట్లా రౌండ్ తిరిగద్దు మేకలు కొట్టుకొని మంటలు వేసి
ఈ మంటలు వేసి ఉడికేంత లోపు మేకలు మళ్ళీ ఒకసారి మేపుకొని వచ్చు మళ్ళా.
అట్లా మేపుకొని ఉడికినా ఉడకలేదు చూస్తే బరాబర్ ఉడికేది. మేకలు నీళ్ళ కాడ తీసుకుపోయి ఉసుక అటు ఇక వండుకునేది ఆడు మేత తిని ఇక అక్కడ కూర్చుని ఇట్లా మంచిగా కోడిగుడ్లు తీసుకొని నాటు కోడిగుడ్లు దొంగతనం వాటికెళ్ళి చూస్తే తిడతారా తిడతారా అని. మరి అప్పుడు కొడుదురు ఏమంటాను, గుడ్డు వలుగుతుంది. ఇది మట్టి బాగా అందలేదు దీనికి.
మరి పెట్టు కొంచెం మళ్ళీ తీసుకొద్దాం.
పలుగుతుంది డాడీ, మట్టి గట్టిగా పెట్టి ఏం కాదు, బుచ్చడి మట్టి ఉంది అవసరం అయితే. అయిందా లాస్టా?
ఇట్లా పెట్టారు నువ్వు లాస్ట్.
బాగుంటాయి అట ఇట్లా మనం నార్మల్గా వాటర్తో ఉడకబెట్టినే ఇట్లా ఉడకబెట్టినే టేస్ట్ బాగుంటాయి అట.
మట్టితో మట్టి కాల్చు.
నాకు చేసిస్తా అన్నాడు ఇట్లా ఒక టేస్ట్ వెరైటీగా అడిగితే ఏమైనా చేసుకుందామా డాడీ అంటే. అయిపోయినట్టేనా? కాలుదామయ్య?
కాల్చుడు. నేను ఉండలేను మరి, కాడికి పోయేస్తాను.
ఏ మరి ఎవరు కాలుతారా వీటిని?
ఉండని మేకల కాడికి పోయొచ్చి మంట పెద్ద మంట పెడదు, అగ్గి పెట్టి అగ్గిలో వారేదు ఇట్లా. ఇవి నాలుగు
ఇగో ఇప్పుడు వీటిని తీసుకొచ్చి మంట మీద కాలుస్తున్నాం.
చూడండి మంచిగా.
ఇక బయట అంటే ఫ్రీగా కాల్చుకోవచ్చు, కానీ మనది ఈ పొయ్యి కాబట్టి పైన జాలి పెట్టి కాలుతున్నాం ఇట్లా. ఓ మా డాడీ అనుకోకుండా బయటకు వెళ్ళిండు ఏదో పని పడి, అయితే కాలు అని చెప్పిపోయిండు నన్నే. పచ్చిగా ఉన్నాయి కదా భయం అయింది పగులుతాయేమో అని, మంచిగానే కాలుతున్నాయి. ఇంకా బయట అయితే కింద మీద మంట వేసి కాలితే ఇంకా మంచిగా కాలుతాయట. కాకపోతే చాలా ఆల్రెడీ ఆల్మోస్ట్ ఉడికినట్టు. ఇంకొంచెం కాలిన తర్వాత తీసి తినేద్దాం మనము. ఉడకబెట్టిన దానికి ఇట్లా కాల్చిన దానికి డిఫరెంట్ ఏంటో చూద్దాం చూసి మనము. సో ఈ మా నాన్న చెప్పిన ఐడియా బాగుంటే మీకు కూడా ఇట్లా కాల్చుకొని తినుంటే కామెంట్ చేయండి. మన మా నాన్న దగ్గర ఇలాంటి ఐడియాలు బోల్డ్ ఉన్నాయి, ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాం మా నాన్నతో. సో ఈ కాల్చినాక మళ్ళీ చూపెడతా. ఇగో ఇప్పుడే IT మించి కట్టెల పొయ్యి మించి తీసినాం. ఇక చూడండి, ఇక కొంచెం చల్లారిన నుంచి అప్పటి నుంచి బాగానే కాలినాయి. మా డాడీ లేడు కాబట్టి ఇప్పుడు ఈ ప్రయోగం చేయబోతుంది నేనే. ఇగో దగ్గర రా మమ్మీ. కాలుతున్నాయి ఫ్రెండ్స్. ఇగో ఒకటి ఇక్కడ కొంచెం మట్టి ఉసిపోయింది, అయితే ఆత్ర తాగలేక కొంచెం కన్నం పెట్టేసుకొని తిన్నా, కొంచెం పొక్క చేసుకొని. కానీ బాగుంది, ఉడకబెట్టిన దానికి దీనికి తేడా మంచిగా ఉంది. కొంచెం ఉత్సాహం ఆత్ర తాగదన్నమాట మనం మొత్తం అయ్యేసరికి. మళ్ళీ కొత్త వింతది కదా, ఎట్లా ఉందని తినేసరికి ప్రాణం ఆగదు ఇక.
కానీ ఫస్ట్ భయపడ్డా, ఇవన్నీ బురదలో ఆమ్లెట్ ఎట్లా అయిపోతాయేమో అని, ఇట్లా ఉడుకుతాయని అస్సలు నాకు ఐడియా లేదు. మా డాడీ చెప్పారు నాకు అసలు. చూసి నాకు ఇంత కూడా పలకుండా ఉడికినాయి మంచిగా. మా డాడీ మంచిగా గట్టి ఎక్కువ పెట్టిండు మట్టి దీనికి. బాగా వేడి ఉన్నాయి. ఉడికింది ఉడికింది. అది వాటర్ లేద్దాం, చల్లగా ఆరుతుంది. ఇవన్నీ కూడా తీసేద్దాం. ఉన్నాయి మొత్తం మట్టి ఉన్నది, ఇట్లా తుడిచేసి తీద్దాం పొట్టు. నాకు డౌట్ ఏమున్నది, అయ్యో కక్కుకుంటా కావచ్చు పచ్చి పచ్చి తింటే. మా డాడీ మస్తు ఉంటాయి అన్నాడు. ఇంకా మేకలు మేపడానికి పోతే మా డాడీ మోదుగాకులు ఉంటాయి చూడండి, అన్నీ ఇట్లా సుట్టలాగా చుట్టి అందులో పాలు పిసికి మేకలై ఉడకబెట్టుకొని జున్ను పాలు అయితే మేక ఈనినే ఉంటే పచ్చి పాలు పిండుకొని నిప్పుకల మీద గిట్నే పెట్టి కాల్చుకొని జున్ను పాలు తినేదట వాళ్ళు. ఇంకా మస్తు ఉంటుంది అట అట్లా. ఓయమ్మ ఈ మట్టి పోతలేదు. ఒక్కటి తీసి చూద్దాం.
ప్లేట్ల మట్టి.
చిన్న ప్లేట్ తెస్తే అయిపోగా అని మమ్మీ. మీరు అనుకునేరు పచ్చి అంటే ఉడకబెట్టిన గుడ్లనే మట్టి రుచి వీడియో చేస్తుంది అనుకునేరు, కాదు పచ్చి గుడ్లు ఇవి కొనుకొచ్చినాయే ఇట్లా మట్టి రుద్దినాం. తెలిసి ఉంటుంది కొంతమందికి, ఇట్లా తినే వాళ్ళకైతే ఐడియా వస్తుంది. కానీ మోసం ఏం చేయట్లేదు మిమ్మల్ని. ఉడకబెట్టినాం అంతసేపు కాల్చిన వీటిని. అయ్యి ఎర్రెర్ర కాలినాయి లోపల అక్కడక్కడ. వావ్, నీళ్ళతో ఉడకబెడితే అయితే అనుకున్నా, ఇట్లా కూడా ఉడుకుతాయి ఆ కోడిగుడ్లు చూడండి. కానీ కొంచెం పొట్టు నీట్గా వస్తలేదు అట్లా ఉడకబెట్టినట్టు. మీరు ట్రై చేయండి. నేను చూడండి <laughs> చూడు ఇట్లా ఎర్రగా కాలింది. ఇవన్నీ తీసుకొని ప్లేట్లు వేసుకుందాం. ఉడకబెట్టిన చూడండి, మరి ఎంత మనం ఉడకబెట్టినట్టయితే రాలేదు, కొంచెం ఒక సైడ్ ఉడకబెట్టకపోతే ఇట్లా కొంచెం పొట్టు మంచిగా రాలేదు. ఇక మా అమ్మ నా కోసం ఉప్పు కారం వేసుకొచ్చింది, పెట్టుకొని తింటే ఇప్పుడు నేను దీన్ని కోసుకొని తిందాం. మా డాడీ మిస్ అయినా నాకే చేసిస్తా అన్నాడు. చూడండి చాలు ఇది. ఇలా కొంచెం ఉప్పు పోయబ్బు కారం పెట్టుకొని తిందాం.
టేస్ట్ బాగుంది నిజంగా. గ్యాస్ మీద ఉడకబెట్టిన దానికి దీనికి తేడా ఉంది టేస్ట్ కొంచెం. ఇంకా టేస్ట్ బాగుంది దానికన్నా. ఈ మూడు మా డాడీకి ఉంచుతాను, నాకు ఒకటి చాలు. ఇట్లా మొత్తం ఎగ్గుకు కారం పెట్టుకుందాం. I love spicy. Sweet అస్సలు నచ్చదు మాకు, అందరం అంతే ఇంట్లో. ఒక్క మా నాన్న తప్పి మా ఆయన తప్పితే. ఇట్లా మంచిగా కారం పెట్టుకొని కాలుతుంది. సూపర్. చూస్తున్నారా? వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. మా నాన్నతో ఇంకా మంచి వీడియో చేస్తా. లైక్ కొట్టడం మర్చిపోకండి. Bye bye.